తెలుగు ప్రేక్షకులు అన్ని భాషల సినిమాలను ఆదరిస్తారు. కానీ కొందరు కన్నడ ప్రేక్షకులు తెలుగు సినిమాలను వ్యతిరేకిస్తున్నారు. తాజాగా హరిహర వీరమల్లు బ్యానర్లు చించిన ఘటన ఇందుకు ఉదాహరణ. మన తెలుగువాళ్లు మంచి సినిమా ఏ భాష నుంచి వచ్చిన నెత్తిన పెట్టుకొని పెద్ద హిట్ చేస్తాం. మన తెలుగు హీరోలనే కాదు వేరే భాషల హీరోలను ప్రేమిస్తాం. తెలుగు, తమిళ్, మలయాళ, కన్నడ, హిందీ భాషల హీరోలకు కూడా ఇక్కడ అభిమానులు ఉన్నారు. కొంతమంది వేరే భాష హీరోలను, సినిమాలను అయితే మన సొంత తెలుగు హీరోలు, సొంత తెలుగు సినిమాలు అనుకుంటాం. కానీ ఇదంతా ఒకవైపే. మనమే వాళ్ళు మన అనుకుంటాం. వేరే భాషల్లో తెలుగు సినిమాలను, తెలుగు హీరోలను పట్టించుకోరు. ముఖ్యంగా తమిళ్, కన్నడ భాషల్లో. ఈ రెండు రాష్ట్రాలు ఇటీవల భాష కోసం గొడవపడుతూ వాళ్ల భాష మాట్లాడకపోతే అక్కడ ఉండొద్దని చెప్పడం, కొట్టడం లాంటివి చేస్తున్నారు. తాజాగా ఓ ఘటన వైరల్గా మారడంతో తెలుగు ప్రేక్షకులు ఆగ్రహానికి గురయ్యారు. 3 రోజులు, 3 ఊళ్ళు, ప్రమోషన్స్, షూటింగ్, తెల్లారేసరికి క్యాబినెట్ మీటింగ్. నీ ఓపికకు దండం సామీ. పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు cinema pan India wide release అయిన సంగతి తెలిసిందే. నిన్న బెంగుళూరులో ఉన్న పవన్ ఫ్యాన్స్ అక్కడ ఓ థియేటర్స్ వద్ద హరిహర వీరమల్లు బ్యానర్లు కట్టి సందడి చేస్తున్నారు. అక్కడ తెలుగు, కన్నడ ఫ్యాన్స్ ఉన్నారు. కానీ కొంతమంది వచ్చి బ్యానర్లు కన్నడ భాషలో లేవని ఆ బ్యానర్లను చింపేశారు. తెలుగు సినిమాలు ఇక్కడ ఆడించొద్దు అంటూ విమర్శలు చేశారు. దీంతో అక్కడ పెద్ద గొడవే అయింది. ఈ విషయంపై తెలుగు పవన్ ఫ్యాన్స్తో పాటు తెలుగు సినీ ప్రేక్షకులు కూడా వారిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మనమేమో కన్నడ సినిమాలను, కన్నడ హీరోలను నెత్తిన పెట్టుకుంటాం. ఇటీవల కేజీఎఫ్, సప్తసాగరాలు దాటి, కాంతారా లాంటి పలు సినిమాలు తెలుగులో పెద్ద హిట్ చేశాం. యష్, రిషబ్ శెట్టి, దివంగత పునీత్, శివన్న, రక్షిత్ శెట్టి, రాజ్ శెట్టి. ఇలా చాలా మంది కన్నడ హీరోలకు ఇక్కడ మంచి ఫ్యాన్స్ ఉన్నారు. పునీత్ రాజ్ కుమార్ మరణించినప్పుడు కన్నడ వాళ్లు ఎంత బాధపడ్డారో తెలుగు ప్రేక్షకులు అంతే బాధపడ్డారు. ఇక మన తెలుగు సినిమాల్లో అప్పుడెప్పుడో అనుష్క నుంచి ఇటీవల కృతిశెట్టి వరకు సగం మంది కన్నడ హీరోయిన్సే. వాళ్ళు వచ్చి ఇక్కడ కన్నడలో మాట్లాడినా మనం ఏం అనము. కన్నడ సినిమాలను డబ్బింగ్ లేకుండానే చూస్తాము. ఇలా మనం ప్రతి విషయంలోనూ కన్నడ సినిమా మనది అని ఫీల్ అయితే వాళ్ళు మాత్రం అకారణంగా ఇలా మన సినిమాల మీద, మన భాష మీద వివక్ష చూపిస్తున్నారు. Harihara Veeramallu movie review. Pawan Kalyan periodical action cinema ఎలా ఉందంటే, కన్నడ సినిమాలకు మనం చూపించే ప్రేమకు, వారి నుండి వచ్చే వివక్షకు భారీ వ్యత్యాసం కనిపిస్తోంది. ఇది ఆందోళనకరమైన విషయానికి.